హాయ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వత్తండి. నేను చూపించేది మరలా మాతంగి చెట్టు కాయలమ్మ. రెండోది వచ్చేసి పెద్ద గరుకు చెట్టు అంటారు దీన్ని. ఈ రెండు చెట్లు కాకుండా ఇంకా నాలుగు చెట్లు మూలికలతోటి ఒరిజినల్ మరుగు మందు అనేది తయారు చేయబడుతుంది. ఈ మరుగు మందు ఎవరికి ఉపయోగిస్తారంటే భార్యాభర్తల మధ్యలో గొడవ ఉన్నా, అత్త కోడల మధ్యలో గొడవ ఉన్నా, లవర్స్ ఎవరైనా విడిపోయి ఉన్నా, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్నా, బయట చెడు వ్యసనాలకు కానీ అక్రమ సంబంధాలకు కానీ ఎవరైనా అలవాటు పడి ఉంటే వాళ్ళకి మందు ఉపయోగించండి. కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో వాడు ఎంత ముండోడైనా కానీ, ఎంత కఠినమోడైనా కానీ, వాడు ఎలాంటి వాడైనా కానీ ఈ మందు పెట్టినట్టయితే మూడే మూడు రోజుల్లో మీ కాళ్ళ కాడికి వచ్చి ఉండాల్సిందే. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఎలాంటి ప్రాణహాని కానీ ఉండదు. మీకు అంత డౌట్గా ఉంటే డైరెక్ట్ మా ఇంటికాడ వచ్చి తీసుకెళ్ళండి, లేదనుకుంటే మీకు ఆన్లైన్ ద్వారా కూడా పంపించబడుతుంది. గురువుగారు మేము వాళ్ళ దగ్గర తీసుకున్నామండి, వీళ్ళ దగ్గర తీసుకున్నాం, మందు పని చేయలేని చాలామంది బాధపడుతున్నారు. ఈ మందు వాడి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది.